గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా గుంటూరు వాసవినగర్ మోడల్ ఫౌండేషన్ స్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేసి చిన్నారుల సమగ్ర వికాసంపై దృష్టి సారించారు. అంగన్వాడీ కేంద్రంతో పాటు మొదటి నుండి 5వ తరగతి వరకు ఉన్న అన్ని తరగతులను పరిశీలించిన ఆమె విద్యార్థులు, ఉపాధ్యాయులు హాజరు, బోధన విధానాలు, తరగతి గదుల వాతావరణాన్ని పర్యవేక్షించారు. చిన్నారుల ఎత్తు బరువుల స్వయంగా కొలిచి ఆటపాటలు, బోధన పరికరాలతో ఆహ్లాదకరంగా బోధించాల్సిన అవసరాలను గుర్తు చేశారు. పౌష్టికాహారం అందుబాటు, నిర్దేశిత ప్రమాణాల అమలుపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. విద్యార్థులకు ప్రశ్నలు వేసి వారి విద్యాస్థాయిని పరీక్షించిన కలెక్టర్ తానే ఉపాధ్యాయులుగా మారి 3వ తరగతి విద్యార్థులకు పాఠాలు చెప్పడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఉపాధ్యాయులు గుణాత్మక విద్య అందించాలన్నదే ప్రధాన కర్తవ్యమని, నైతిక విలువలతో కూడిన ఉన్నత ఆలోచనలకు పునాది వేయాలని సూచించారు. పాఠశాల మరుగుదొడ్లు, పరిశుభ్రత, మధ్యాహ్న భోజన నాణ్యతపై రాజీ పడరాదని స్పష్టం చేశారు. కార్యక్రమంలో విద్యాశాఖాధికారులు పాల్గొన్నారు.